ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురువులకు, గురు శిష్యులకు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ సనాతన ధర్మంలో ఎంతో అరుదుగా దొరికే పద్యాలు కానీ, పాటలు కానీ మన మనసును అలంకరించుకునేటట్టుగా మన ప్రవర్తన మంచిగా మార్చుకోవడానికి ఎన్నెన్నో గ్రంథాలు, ఎన్నెన్నో మహనీయులు, ఎందరో మహానుభావులు, గురువులు, గురు శిష్యులు వీళ్ళందరూ మన కోసం ఎంతో త్యాగం చేసి ఈ యొక్క అచల సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి మన ముందు వాటిని చెప్తుంటే మన శరీరంలో గురించి, శరీరంలో ఇన్ని ఉంటాయి, మన శరీరంలో ఇంత అద్భుతంగా ఉంటుంది, ఈ శరీరం పోయిన తర్వాత ఇంకేం లేదు, ఉన్నదే పరిపూర్ణం పరమాత్మ స్వరూపం చెప్తూ ఉంటే ఒక్కొక్కసారి ఏదో సాధించాం అనే ఒక భావన మన మనసులో, మన హృదయంలో ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్దలు, గౌరవనీయులు, నాకంటే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు, ప్రతి ఒక్కరూ మన సనాతన ధర్మాన్ని ఆచరించేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. నేను ఏదో చేయాలని కాదు, ఈ యొక్క ధర్మములో ఏ విధానంగా వచ్చిందో నాకే తెలియదు. పూర్వజన్మ సుకృత ఫలం అని అనుకుంటా. నేను మారడానికి కల కారణాలు చాలా ఉన్నాయి. అన్నీ చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. కాబట్టి పాత జ్ఞాపకాలు అన్నిటి వదిలేసి కొత్త కొత్త ఇప్పుడే జన్మించేటట్టుగా ఉండాలి. కాబట్టి ఈ అచల సనాతన ధర్మములో ముందుగా 84 లక్షల జీవరాశుల యందు పుట్టి మనం వచ్చాం. కాబట్టి ఈ మళ్ళీ అదే 84 లక్షల జీవరాశుల్లో మాంసాహారం భక్షించడం ఇది కరెక్ట్ కాదు అని అనిపించి, తెలియకముందు ఎన్నో తప్పులు చేసి తెలిసిన తర్వాత కూడా దాన్ని భక్షించడం చాలా మూర్ఖత్వం అని నా మనసుకు నాకు అనిపించి, ఒకటేంటంటే గమ్యానికి చేరడానికి మత్తు పానీయం తీసుకుంటే ఆ గమ్యం చేరలేం. ఎందుకు అంటే శ్రీ సద్గురు మలయాళ స్వామి దానిలో ఆయన గమ్యానికి చేరడానికి పోతూ ఉంటే మధ్యలో ఒక వాళ్ళని ఏమంటారు, సన్యాసులు ఏమో అంటారు, నాకంత కొంచెం రావడం లేదు. అక్కడ గంజాయి అనేది తీసుకోవడం జరిగింది. తీసుకుంటే ఆయన చేరే గమ్యానికి ఆలస్యం అయిపోయింది. ఆహా, దీనివల్ల ఇంత ఆలస్యం అవుతుందా అని అప్పటి నుంచి ఈ యొక్క మత్తు అనేది ఉండకూడదు, ఏ ఒక్క మనిషికి కూడా ఉండకూడదు. సరే, ఎవరిదో పక్కకు పెడితే నాకు ఉండకూడదు, నా గమ్యం నేను చేరాలి అంటే ఈ యొక్క మత్తు ఉండకూడదు అని అప్పుడే నిర్ణయించుకున్నాడు. ఈ యొక్క 84 లక్షల జీవరాశుల యందు వచ్చి మళ్ళీ అదే ఒక మాంసాహారాన్ని భక్షించడం ఇది ఎక్కడి న్యాయం అని దాన్ని అక్కడి వరకే హతం చేశాడు. కాబట్టి ఈ యొక్క మానవ జన్మ పోతే రాదు. ఇన్ని క్రిమి కీటకాదులు ఉన్నా కానీ ఒక చిన్న చిన్న ఈగను తీసుకుంటే, చిన్న ఈగ కంటికి కనబడని ఈగను తీసుకుంటే దానికి రెండు కళ్ళు, ఒక ముక్కు, చెవులు, దానికి రెక్కలు, కాళ్ళు, దానికి ఒక ఆకలి పెట్టిండు పరమాత్ముడు. అంటే చూడండి, ఇంత పెద్ద మానవునికి ఎంత తిన్నా సరిపోదు. ఆ ఒక ప్రాణికి, ఇంతే ఉన్న ప్రాణికి అది ఏమనుకోవాలి? అందుకొరకే ఈ యొక్క మానవ దేహం ఇచ్చినందుకు చాలా సంతోషపడాలి. ఈ సంతోషపడి ఈ అచల సనాతన ధర్మాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వరకు ఒక పద్యం తీసుకున్నాను. నరుడు 96 అంగుళాల 8 జానల పొడవు అనే ఒక పద్యం తీసుకొని పాడాను. ఇప్పుడు ఇంకో వీడియోలో, సెకండ్ వీడియోలో ఈ యొక్క పద్యం కూడా పెడతాను. నాకు ఏదో తోచింది చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులు. ఒకటేంటంటే ఈ యొక్క ధర్మంలోకి రావడమే కష్టం. వచ్చిన తర్వాత ఇందులో నిలబడాలనే ఒక జిజ్ఞాస కలిగి ఉండాలి, నిలబడాలి. ఎందుకు అంటే గురువుకి ఇచ్చిన మాట ఒక్కసారి మనము తప్పినామంటే అది అంతే. ఒక్కసారి ఒక పని చేస్తూ ఉంటే ఆ పనిని మనం ఇది తప్పే అని తెలిసి కూడా చేస్తే ఇంకోసారి చేయను అనుకుంటే సెకండ్ సారి కూడా అలవాటు అయిపోతుంది. కాబట్టి ముందే దాన్ని నరికి వెయ్యి అని చెప్పిండు. ముందే మొదటికే నరికి వెయ్యి అని చెప్పిండు గురువు. గురువు శివుని రూపంలో వచ్చి చెప్పిండు.
కాబట్టి మనము ఏదైతే తప్పు చేయాలని ఆలోచన కలుగుతుందో ఆ తప్పును చేయకుండా అక్కడితోటే అది మనసులోకి కూడా రానియకుండా ఉంచుకో బిడ్డ అని చెప్పిండు. కాబట్టి మనము కూడా దాన్ని తప్పు చేయకూడదు. ఎందుకంటే ఈ తోవపోటీ నడుస్తూ ఉంటే నిన్న పోయినా కదా, ఇవాళ కూడా ఒకసారి పోయి చూద్దాం అనిపిస్తాయి, మళ్ళీ అనిపిస్తాయి, మళ్ళీ అనిపిస్తాయి. ఇట్నే అలవాటు అయిపోయి ఏమవుతుందంటే అది అంతే ఇక జనాలకు తెలిసిపోయి, ఈ యొక్క ధర్మానికి తెలిసిపోయి, మన ప్రవర్తన తెలిసిపోయి, అక్కడ ఎవరు కూడా మనలా ఇంతే వీడు ఒక మాట మీద ఉండడు అనే ఒక ఆలోచన కలుగుతుంది. కాబట్టి ఆ ఆలోచన రాకుండా ఒకసారి మారినమా అది అంతే చేయాలి. నువ్వు మారకు, నిన్నెవరు మారు అంటలేరు, కానీ మారినవా నువ్వు మళ్ళీ వెనకకు వెళ్ళిపోకు, ముందుకే వెళ్ళిపో అని గురువు బోధించిన ప్రకారం చూస్తే ఇంత బాగుంటుంది. నేను తీసుకొని ఉపదేశం తీసుకొని జస్ట్ ఒక 5 సంవత్సరాలు అవుతుంది. అంతేగాని నేను ఎన్నో వీడియోలు, ఎన్నో గ్రంథాలు, ఎన్నెన్నో చదివి ఆలోచిస్తున్నా. ఎక్కువ నేను యూట్యూబ్ ద్వారా విని నేను నా క్యారెక్టర్ అనేది మార్చుకున్నా. ఎందుకంటే ఏ ధర్మంలో అయినా గురువు తర్వాతనే, తల్లిదండ్రి తర్వాత గురువు, గురువు తర్వాతనే అన్ని. కాబట్టి ఈ సురా 30 కోట్ల దేవతలు మన గురువు పాదాల దగ్గర ఉంటారు. కాబట్టి మనము కూడా ఒక పద్ధతిగా గురువే సర్వాంతర్యామి అని ప్రార్థించుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, గురువును సేవించాలి, గురువు శుశ్రూషలు చేయాలి. అప్పుడే మన జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. జై సద్గురు మహారాజ్ కీ జై. శ్రీమద్ గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి, మాతా హేమలతాదేవి పాదపద్మలకు ద్వాదశి వందనాలు.